వైఎస్ వివేకానందరెడ్డిని గొడ్డలితో నరికి చంపి గుండెపోటు అన్నారు. నారాసుర రక్త చరిత్రగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేశారు. వైఎస్ వివేకానందరెడ్డి హత్య జరిగి ఆరు సంవత్సరాలు కావస్తున్నా నేను ఈ ఆరు సంవత్సరాలుగా న్యాయ పోరాటం చేస్తున్నప్పటికీ ఈ కేసులో నాకు న్యాయం జరగలేదంటూ వైఎస్ వివేకానందరెడ్డి జయంతి సందర్భంగా వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె అయినటువంటి వైఎస్ సునీతారెడ్డి ఈరోజు ఆవేదన వ్యక్తం చేస్తూ హింస లేనటువంటి పులివెందులే నా లక్ష్యం అంటూ ఆవిడ పేర్కొంటున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
వైఎస్ వివేకానందరెడ్డి జయంతి సందర్భంగా వైఎస్ సునీతారెడ్డి గారు ఈరోజు ఆవేదన వ్యక్తం చేశారు. వైఎస్ వివేకానందరెడ్డి గారిని గొడ్డలితో నరికి చంపి దాన్ని గుండెపోటుగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేశారని, నారాసుర రక్త చరిత్రగా కొన్ని పత్రికల్లో రాసేటువంటి ప్రయత్నం చేశారని, ఈ ఆరు సంవత్సరాల నుంచి నేను న్యాయ పోరాటం చేస్తున్నప్పటికీ నాకు మాత్రం ఈ కేసులో న్యాయం దక్కలేదంటూ ఆవిడ ఆవేదన వ్యక్తం చేస్తూనే అసలు హింస లేనటువంటి పులివెందులే నా లక్ష్యం అంటూ కూడా ఆవిడ చెప్తూ ఉన్నారు. ఆవిడ కమెంట్స్ని మనం ఎలా చూడాలి సార్?
గొడ్డలితో నరికిన బాడీ పక్కన పెట్టుకుని గుండెపోటు అన్నారు. చూడు, ఆ ఒక్క సెంటెన్స్లోనే ఎంత బలం ఉందో. గొడ్డలితో నరికిన బాడీని పక్కన పెట్టుకుని గుండెపోటు అన్నారు. నారాసుర రక్త చరిత్రని రాశారు. ఆ తర్వాత అసలు నేను నా భర్తే చంపామన్నారు. ఎన్నేళ్ళు ఇంకా నేను న్యాయ పోరాటం చేయాలి, శిక్ష నిందితులకు పడినట్టుగా లేదు, మాకు పడినట్లుగా ఉంది.
మా కుటుంబానికి పడినట్లుగా ఉందండి.
ఆమె ఆవేదన నిన్నేంటి, ఇప్పుడు వివేకానంద రెడ్డి జయంతి సందర్భంగా వాళ్ళమ్మ వద్దందంట. ఇప్పుడు విగ్రహానికి పూలదండలు వేయటానికి కూతురు వస్తుంటే ఇక్కడ పరిస్థితులు బాగాలేదు, మళ్ళా పులివెందుల హింస పెరిగిపోతుంది, నువ్వు రావద్దమ్మా అని తల్లి కబురు చేసిందని ఆవేదన. అదే మీరు అన్నది ఏది, హింస లేని పులివెందుల ఆమె పోరాటం.
తన లక్ష్యం.
ఇప్పుడు తనకి జరిగిన అన్యాయం ఇంకో ఆడబిడ్డకు జరగకూడదు. తను తన తండ్రిని కోల్పోయినట్టుగా మరో ఆడబిడ్డ ఈ ఫ్యాక్షన్కి వాళ్ళ తండ్రులను, భర్తలను, బిడ్డలను కోల్పోకూడదని ఒక డాక్టర్ చేస్తున్న పోరాటం ఇది. డాక్టర్ సునీత ఇవాళ ఏంటి, తను చదువుకున్నది, విద్యాధికురాలు. ఆమెమి రాజకీయ లక్ష్యంతో పనిచేయటం లేదు, ఒక నిజం కోసం పనిచేస్తాను. ఇప్పుడు అవినాష్ రెడ్డి నిన్న కూడా ఆయన మీద కేసు పెట్టారు. ఆ జెడ్పీటీసీ ఎన్నిక సందర్భంగా ఏదో ర్యాలీ ఏదో జరపటం, లేకపోతే అక్కడికి వెళ్ళి డిఎస్పీ మీద ధ్వజమెత్తడం, ఆ డిఎస్పీ అంతు తెలుస్తామంటున్నారు.
ఏది సతీష్ రెడ్డి లేకపోతే దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కూడా ఉన్నట్టున్నాడు. వీళ్ళందరిపైన ఒక నూట యాభై మంది పైన కేసులు పడ్డాయి నిన్న. అవినాష్ రెడ్డి, దేవిరెడ్డి, భాస్కర్ రెడ్డి, సతీష్ రెడ్డి వీళ్ళందరి పైన. అంటే ఈ పులివెందుల జడ్పీటీసీ ఎన్నిక ఎందుకు వచ్చిందో కానీ ఇప్పుడు కొంప మునిగేటట్టుంది.
జగన్మోహన్ రెడ్డికి అగ్ని పరీక్షలా మారిందంటారా?
అగ్ని పరీక్ష దేవుడు ఎరుగు, అసలు జైలు పరీక్ష.
ఓకే.
ఇప్పుడు ఎవరు ముందు జైలుకి వెళ్తారు? జగన్ ముందు జైలుకి వెళ్తాడా లేకపోతే అవినాష్ రెడ్డి జగన్ కన్నా ఒక అడుగు ముందుకే జైలుకి వెళ్తాడా? ఒరే నాయన, ఈ ఎలక్షన్ అయ్యేలోపు ఇంక కేసుల్లో ఇరుక్కోబాకు. ఒక కేసులో అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళాడు అనుకో, ఇంకా పదిహేను కేసులు పడుతున్నాయి. ఎవరినైనా మనం చూస్తే చిలవల పలవలుగా మనం చూసాం. వంశీ అరెస్ట్ అయింది ఏ కేసులో? ఆ దళితుడి కిడ్నాప్ కేసులో, మట్టి మాఫియా కేసులో కాదు, విజిలెన్స్ కేసులో కాదు, ఆ ఫోర్జరీ ఏది ఆ ఇళ్ల పట్టాల కేసులో కాదు, లేకపోతే మేడం భువనేశ్వర్ని మరి దుర్భాషలాడిన కేసులో కాదు.
నకిలీ పత్రాల కేసులో కాదు,
ఆ తర్వాత పడ్డాయి డప్ప టప టప పదమూడు పద్దెనిమిది కేసులు పడుతున్నాయి ఒక్కొక్కడి మీద. ఇప్పుడు అవినాష్ రెడ్డి పొరపాటున జడ్పీటీసీ ఎన్నికల్లో గీత దాటాడు అనుకో, జరగకూడదు ఏదైనా జరిగిందనుకో,
మరో ఇరవై కేసులు ఎదురు చూస్తున్నాయా?
ఏం జరుగుద్ది? అరెస్ట్ చేస్తే ఆ కేసు ముందు ఓపెన్ అవుద్ది.
ఓకే.
ఇప్పుడు ఎట్లా కొట్లా వివేకానంద రెడ్డి హత్య కేసు టెక్నికల్గా ఏదో arrest చూపించి బెయిల్పై బయటపడ్డాడు. ఇప్పుడు అతను బెయిల్పై ఉన్న నేరస్తుడు, కండిషన్ బెయిల్పై ఉన్నాడు. వైలేట్ చేస్తే ఎట్ ఎనీ టైం ఆ bail రద్దు అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు ఇందాక మనం అనుకుంటుంది జగన్ ముందు జైలుకి వెళ్తాడా, అవినాష్ రెడ్డి ముందు జైలుకి వెళ్తాడా, రేస్ అనమాట. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సిట్ కొలిక్కొచ్చేసింది. మిథున్ రెడ్డి arrest వెంటనే రేప మాప ఆయనకు నోటీసులు ఇస్తున్నారు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డికి నోటీసులు ఇస్తే విచారణకు హాజరవ్వాలి. విచారణకు హాజరైనప్పుడు మరి ఆ ఛార్జ్షీట్లోనే అనేక సార్లు ఆయన పేరు వచ్చింది. ఇప్పుడు అడిషనల్ ఛార్జ్షీట్ రేపో మాపో పడుతోంది. అడిషనల్ ఛార్జ్షీట్లో ఇవన్నీ వస్తాయి, ఈ వీడియోలు, ఈ ఆధారాలు కొన్ని బయటకు వచ్చాయి. వెంకటేష్ నాయుడు ఆ డబ్బు కట్టలు, ఆ లెక్కేయటం, ఇదంతా కూడా. ఇట్లాంటి సందర్భంలో విచారణకు పిలిపించి జగన్మోహన్ రెడ్డిని అడ్నించటే ఎత్తేస్తే మనం అంటోంది అదే పులివెందుల జడ్పీటీసీ ఎన్నిక సాదా సీదాగా తీసుకోండి, దానికోసం ఒక ప్రెస్టీజియస్గా దీన్ని ఎట్టయినా సరే గెలిపించాలని లేనిపోయింది. మీరు ఆ గెలుపు దేవుడు ఎరుగు, జైలుకి వెళ్లకుండా చూసుకోవాలి. అసలు సునీత మాట్లాడుతూ కొన్ని వాస్తవాలు బయటపెట్టారు. నిన్న మాట్లాడుతూ ఏమన్నారు? ఇప్పుడు గుండెపోటు అన్నారు, హత్యని బయటపెట్టిన తర్వాత ఆ ముగ్గురు పేర్లు రాసి నన్ను సంతకం పెట్టమన్నారు. ఎవరా ముగ్గురు? btech ravi, ఆదినారాయణ రెడ్డి, సతీష్ రెడ్డి.
అప్పుడు తెలుగుదేశంలో ఉన్నాడు సతీష్ రెడ్డి. సతీష్ సతీష్ రెడ్డిపై అసలు అనేక కేసులు గతంలో, రాజశేఖర రెడ్డి పైన లేకపోతే రాజారెడ్డి దగ్గర నుంచి సతీష్ రెడ్డితో ఏ విధమైన మరి ఫైట్ నడిచిందో మనం చూసాం. అతను అనేక సార్లు కంటెస్ట్ చేశాడు, ఓడిపోయాడు. సతీష్ రెడ్డి పైన అసలు భానుమతి అనే ఒక జడ్జి కూడా అప్పట్లో ఆమె ఆ తర్వాత సస్పెండ్ అయ్యి ఆమె అసలు పోయింది ఆ పోస్టు కూడా. ఒక సందర్భంలో Satish Reddy gunmen revolver open చేస్తాడు, ఆ కాల్పుల ఘటన, ఎవరో చనిపోతారు. ఆ కేసులో సతీష్ రెడ్డి విషయంలో అసలు అక్కడ లేకపోయినా బనాయించారు. ఆమె పేరేదో ఉంది భానుమతి అని చెప్పి, ఆమె అసలు సతీష్ రెడ్డికి శిక్ష విధించింది. అట్లాంటిది అది తప్పుడు వాంగ్మూలం అని తర్వాత బయటపడింది, ఆమె పోస్టు కూడా క్యాన్సిల్ అయింది. ఇంతగా బయటపడ్డాడు సతీష్ రెడ్డి అనేక సందర్భాల్లో వెంట్రుక వాసిలో. అలాంటి సతీష్ రెడ్డి ఇప్పుడు అసలు ycp మరి అధికార ప్రతినిధిగా, లేకపోతే అసలు ఆయనే మరి షాడో జగన్మోహన్ రెడ్డిగా మనం చూసాము ఏ విధంగా మాట్లాడుతున్నాడు. లోకేష్ అంతు తేలుస్తానంటాడు, దేవాంశు బ్రహ్మణి అసలు కుటుంబం మొత్తాన్ని లేపేస్తానంటున్నాడు.
డిఎస్పీలకి వార్నింగ్ ఇస్తారు.
ఇవాళ సతీష్ రెడ్డి పేరు రాయండి, సంతకం పెట్టమ్మా అని చెప్పి మరి సునీతపై ఒత్తిడి చేశారంటే అది జగన్మోహన్ రెడ్డి యొక్క నైజం. సతీష్ రెడ్డిని ఇవాళ మరి హంతకుడిగా ఇవాళ ఇలా ముగ్గురు జైల్లో ఊసలు లెక్క పెట్టాల్సిన వాళ్ళు. సిబిఐ పుణ్యమా అని ఏం జరిగింది, అసలు మొత్తం బయటకు వచ్చింది. ఎవరు పాత్రధారులు, ఎవరు సూత్రధారులు, హంతకులు హత్యకు ముందు ఎక్కడ కలిశారు, హత్య తర్వాత ఎక్కడ కలిశారు, ఇదంతా గూగుల్ టేక్అవుట్, నెక్స్ట్ ఆ టవర్ లొకేషన్స్, కాల్ డేటా రికార్డులు అవన్నీ బయటపెట్టి టెక్నికల్గా సిబిఐ ఎవరు దోషులు, మరి దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, లేకపోతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఇతనెవరు వైఎస్ భాస్కర్ రెడ్డి, YS Avinash Reddy, అందరినీ వాళ్ళు ఫిక్స్ చేశారు, అరెస్టులు చేశారు. లేకపోతే ఎవరు arrest కావాలా? ఇప్పుడు btech ravi, ఆదినారాయణ రెడ్డితో పాటు సతీష్ రెడ్డి కూడా జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి ఉండేదన్నమాట. అట్లాంటిది మరి ఇంకా వీళ్ళు జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుని ఇంకా మేము హింస చేస్తాం, బెదిరిస్తాం, అక్రమ వసూలు చేస్తాం చెలరేగిపోతే పులివెందుల ఇవాళ హింసరహితంగా మారాలన్న సునీత లక్ష్యం నెరవేరాలంటే జడ్పీటీసీ ఎన్నిక ప్రజలకు ఒక అవకాశం.
ఓకే.
ఆ ఎన్నికలో గనక జగన్మోహన్ రెడ్డి అభ్యర్థిని గనక ఓడిస్తే, గతంలో ఒక తప్పు చేశారు, గతంలో కన్నీళ్లతో అడిగారు చెల్లెళ్ళిద్దరు, ఎవరికైనా ఓటేసుకోండి కానీ జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఓటేయొద్దన్నారు. అప్పుడు భయపడ్డారు. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, మళ్ళా ముఖ్యమంత్రి అవుతాడు అన్న భయం ఉంది. ఆ భయంతో ఏదో గెలిపించారు. చావు తప్పి కన్నులట్టబోయి అవినాష్ రెడ్డి ఒక అరవై వేల ఓట్లతో ఏమో బయటపడ్డాడు. జగన్మోహన్ రెడ్డి ఒక అరవై వేల ఓట్లతో ఎమ్మెల్యేగా, అతను ఎంపీగా గెలిచారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి మళ్ళా సీఎం అవుతాడన్న భయం మీరు పడాల్సిన పని లేదు.
ఓకే.
స్వేచ్ఛగా నిర్భయంగా జడ్పీటీసీ ఎన్నికల్లో ఓటేసుకుని వాళ్ళు గనక తెలుగుదేశం అభ్యర్థినే గెలిపించారనుకో, మరి అది ఒక తొలి అడుగ్గా చూడాలి. ఏది ఈ హింస లేని పులివెందుల ఏర్పాటులో తొలి అడుగ్గా చూడాలి. ఎన్నిక జరిగేలోపు ఎంత హింస జరుగుద్దనేది అది పక్కన పెట్టు, అదేటు జరుగుతూనే ఉంటుంది. కానీ ఈ ప్రభుత్వం మాత్రం ఉక్కు పాదంతో మోపుతుంది. నిన్న చూసాం, ఆ కోయా ప్రవీణ్ వార్నింగ్ ఇచ్చాడు. అసలు మొత్తం కొన్ని ఛానల్స్కి కూడా నోటీసులు ఇచ్చారు. ఏది ఎవరైతే ఆయన వ్యాఖ్యల్ని తప్పుగా మరి అడ్డగోలుగా రాశారో వాళ్ళందరికీ నోటీసులు పంపిన నేపథ్యంలో ఇది పోలీస్ ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలి. జడ్పీటీసీ ఎన్నిక స్వేచ్ఛగా ప్రజాస్వామ్యయుతంగా జరిగేటట్టుగా చూడాల్సిన బాధ్యత పోలీసుది. ఇవాళ హింస లేని పులివెందులుగా సునీత ఆకాంక్ష ఆశయాన్ని నెరవేర్చాల్సింది ప్రజలు, తీర్చాల్సింది ప్రభుత్వం.
Okay okay sir, thank you so much.